దశాబ్దాల ఉద్దానం ప్రజల కష్టాలు కన్నీళ్లను తీర్చే కార్యక్రమాలకు, ప్రాజెక్టులకు ఈరోజు ప్రారంభోత్సవం చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత పలాసలో జరిగిన బహిరంగ సభను ఉద్దేశించి ప్రసంగించుకుంటూ తాను తన ప్రభుత్వ హయాంలో చేసిన మంచి దగ్గర నుంచి మొదలెట్టి ప్రతిపక్ష నాయకుడిగా ఉద్దానం ప్రజలకు ఇచ్చిన హామీ ఏంటి, ఇప్పుడు ముఖ్యమంత్రిగా వాళ్ళ హామీని ఏ విధంగా నెరవేర్చానని చెబుతూ ఉద్దానం ప్రజల కన్నీళ్లు తీర్చడం కోసం వాళ్ళ ప్రభుత్వం ఏ విధంగా అంకితభావంతో పనిచేసి ఈ రోజు ఈ ప్రాజెక్టు మీకు అంకితం ఇస్తున్నాను అనే దాన్ని సవివరంగా వివరించిన ముఖ్యమంత్రి అధికారంలో వచ్చిన మొదటి క్షణం నుండి కూడా మీ గురించి ఆలోచించడం మొదలెట్టి ఈ ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టి మీకు ఆర్థికంగా అండగా ఉండడం కోసం 10,000 రూపాయల పింఛన్ ఇచ్చుకుంటూ ఇక్కడ డయాలసిస్ సెంటర్లు పెంచి ఇక్కడ ఉన్నటువంటి మెడిసిన్లు ఎక్కువ చేసి హాస్పిటల్లో ఎక్కువ వైద్య సదుపాయాలు పెట్టి ఇప్పుడు మంచినీటి సంరక్షణ పథకం దగ్గర నుంచి కిడ్నీ రీసెర్చ్ ఆసుపత్రి దగ్గర నుంచి ప్రతి సెకండు మీ బిడ్డ మీ బాగు కోసమే ఆలోచించారు. మీ దశాబ్దాల కష్టాల కన్నీళ్ల కడగండ్లను ఎలా కడగాలి అని చెప్పి ఆలోచించారు. గుర్తుపెట్టుకోండి, ప్రజలను ఆదుకోవాలనే పాలకుడు మీ బిడ్డలాగా ఉంటే ప్రజలను ఎలా వాడుకోవాలి అని ఆలోచించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారి లాగా ఉంటారు. ఒక్కసారి మాటిస్తే నెరవేర్చి తీరాల్సింది అని చెప్పే మీ బిడ్డ అనుకుంటే మేనిఫెస్టో రూపంలో ప్రజలకు మాట ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని తీసి పక్కన పడేసి ప్రజలకు వెన్నుపోటు పొడిచి ఏమైనా అడిగితే బుల్డోజర్లతో తొక్కిస్తానని చెప్పే పెత్తందారి మనస్తత్వం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారి లాగా ఉంటారు. ప్రజలారా ఆలోచించండి, మాట ఎవరిస్తే మాట మీద నిలబడి నెరవేరుస్తారు. ఈ ఉద్దానం సాక్షిగా ఆలోచించండి. మాట ఇస్తే ఎవరు తప్పుతారో మేనిఫెస్టోని తీసి పక్కన పడేసిన చంద్రబాబు సాక్షిగా చూడండి. మళ్ళీ మీ ముందుకు వస్తాడు. ఎన్నికలు వచ్చాయి అంటే పొత్తులు, జిత్తులు, కుయుక్తులు, ఒక దత్తపుత్రుడు అనబడే యాక్టర్ను ముందుకు తీసుకొని వచ్చేసి ప్రజలను మోసం చేసి మాయ చేసి మా దుష్ట చాతుశ్రయం, మా రాక్షస గుంపు ప్రజలకు దక్కాల్సింది మేం పంచుకొని తింటే చాలు అనుకొని ఈ నాయకుడు, ఈ యాక్టర్ అనబడే దత్తపుత్రుడిని పెట్టుకొని అక్కడ హైదరాబాద్లో కూర్చున్న టీవీ ఛానళ్ళు, పత్రికల పేర్లు కూడా చెప్పారు బై డిఫాల్ట్గా. సో వాళ్ళందరినీ ఒక దుష్ట చతుష్టయాన్ని పోగేసుకొని మిమ్మల్ని మోసం చేయడం కోసం, మిమ్మల్ని మాయ చేయడం కోసం, నిత్యం మీ మెదళ్లలో అబద్ధాలను నింపడం కోసం బయలుదేరి వస్తూ ఉన్నారు. వీళ్ళు క్యాన్సర్ గడ్డ లాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి. ఆ క్యాన్సర్ గడ్డను కరిగించేసేయండి వచ్చే ఎన్నికల్లో. 2019 ఎన్నికల్లో క్యాన్సర్ గడ్డకు చికిత్స మొదలైంది. ఈసారి పూర్తిగా మాయమైపోవాలి. ప్రజల ఆకాంక్షల కోసం, ప్రజల ఆశయాల కోసం, ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదల కోసం మీ బిడ్డ పనిచేస్తూ ఉంటే ఏ విధంగా మా దోపిడీకి అడ్డుకట్ట వేశాడు జగన్. కాబట్టి జగన్ మీద కక్ష పెంచుకోవాలి. జగన్ను మనం నిత్యం ద్వేషించాలి అని చెప్పి విషాన్ని స్ప్రేలాగా చిమ్ముతున్న గుంపు అటు సైడ్ ఉంది. దీనికి మళ్ళీ దత్తపుత్రుడు, ఆహా దత్తపుత్రుడు అంటే మొన్న తెలంగాణ ఎన్నికలకు వెళ్ళి అక్కడ పోటీ చేసి అక్కడ ఆయన ఇచ్చిన ప్రసంగాలు గుర్తుకొస్తాయి. తెలంగాణలో నేను ఎందుకు పుట్టలేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నాడట. తెలంగాణ ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ పాలకులకు చొక్కలు చూపెడతా అంటున్నాడు. తెలంగాణకి వెళ్ళి నేను ఇక్కడ ఎందుకు పుట్టలేదు అంటున్న ఈ దత్తపుత్రుడు, తెలంగాణలోనే ఉంటున్న ఈ దత్తపుత్రుడు మన ఆంధ్రప్రదేశ్లో non local package star, non local marriage star పేరు నాన్ లోకల్ ప్యాకేజీ స్టార్ అట సీఎం గారే పెట్టారు. ఈ నాన్ లోకల్ ప్యాకేజీ స్టార్ నోటికి వచ్చినట్లు మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఈయనకి ఇచ్చిన ఓట్లు ఎన్ని తెలుసా? చెల్లెమ్మ బర్రెలక్క స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే వచ్చిన ఓట్లు అందులో సగం కూడా వీళ్ళ పార్టీలకు రాలేదు అంటేనే ఈ యాక్టర్ అనబడే దత్తపుత్రుడు చూడండి, ఈ దత్తపుత్రుడు చంద్రబాబు కోసం పనిచేయడంలో మాత్రమే కమిట్మెంటు, దత్తపుత్రుడు పెళ్లిళ్ళు చేసుకోవడంలో మాత్రం కమిట్మెంటు, అంతకుమించి వీళ్ళకు ప్రజలకు మేలు చేయాలని ఆశే లేదు. గమనించండి, గుర్తుపెట్టుకోండి, మీకు ఏ మంచి చేద్దామన్నా వీళ్ళలో ఉండే ఒక కామన్ థింగ్ ఏంటి అంటే ఏడుపు. మీకు ఇళ్ళ స్థలాలు ఇస్తే ఏడుస్తారు, ఇల్లు కట్టిస్తే ఏడుస్తారు, మీ పిల్లలు బడికి పంపితే మీకు డబ్బులు ఇస్తే ఏడుస్తారు, మీ పిల్లలకు రాగి జాబిస్తే ఏడుస్తారు, మీ పిల్లలకు గోరుముద్ద పెడితే ఏడుస్తారు, మీ పిల్లలకు జగనన్న విద్యా దీవెన ఇస్తే ఏడుస్తారు, జగనన్న వసతి దీవెన ఇస్తే ఏడుస్తారు. అసైన్డ్ భూముల మీద పేదలకు హక్కులు ఇచ్చి వాళ్ళకి ఇళ్ళ అదేమంటారు పట్టాలు మంజూరు చేస్తే ఏడుస్తారు, అమరావతిలో ఇల్లు ఇస్తే ఏడుస్తారు, విశాఖపట్నంలో ఆఫీసులు కడితే ఏడుస్తారు, విశాఖపట్నానికి రాజధాని అంటే ఏడుస్తారు, విశాఖపట్నానికి సీఎం వస్తున్నాడు అంటే ఏడుస్తారు, మేనిఫెస్టో తూచా తప్పక అమలు చేస్తామంటే ఏడుస్తారు, ఇంతకుముందు మీరు ఉద్దానం మీద ఎందుకు ప్రేమ చూపించలేదు అంటే ఏడుస్తారు, ఉద్దానం ప్రజలు వాళ్ళ కష్టాలు వచ్చి మీ దగ్గరకు వచ్చి చెబితే బుల్డోజర్లతో తొక్కిస్తానని చెప్పి ఎందుకు ఆ విధంగా తిట్టారు, అది మేము గుర్తు చేస్తే ఎందుకు ఏడుస్తారు? వాళ్ళు ప్రతిదీ ఏడుపు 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 కామన్. బటన్ నొక్కి నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా మీ అకౌంట్లలోకి డబ్బులు పంపిస్తే ఏడుస్తారు, మీ జీవన ప్రమాణాల మెరుగుదల కోసం కృషి చేస్తే ఏడుస్తారు, ఆసుపత్రులు కట్టిస్తే ఏడుస్తారు, మెడికల్ కాలేజీలు కట్టిస్తే ఏడుస్తారు, పోర్ట్లు కట్టిస్తే ఏడుస్తారు. దళారీ వ్యవస్థ లేకుండా మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి వాలంటరీ వ్యవస్థ వచ్చి మీకు మేలు చేస్తే ఏడుస్తారు. ఏడుపు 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 ఏడుపు, వీళ్ళకు ఈ ఏడుపు మాత్రం కామన్. విధానం మీద ప్రేమ ఉండింటే ఈ పాలకుడు ఇంతకు ముందు ఉన్నాడు, కనీసం వాళ్ళను ఆదుకోవాలని చెప్పి ఆలోచన ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు అని అంటే మళ్ళీ ఏడుస్తారు. నోరు తెరిస్తే ఏడుస్తారు, వాళ్ళ తప్పులు ఎత్తి చూపితే ఏడుస్తారు, మనం మంచి చేస్తే ఏడుస్తారు, పేదవాడికి మేలు జరిగితే ఏడుస్తారు, పింఛన్ 3000 రూపాయలు ఇస్తే ఏడుస్తారు.
నా అక్క చెల్లెమ్మలను ఆర్థికంగా భరోసా ఇస్తే ఏడుస్తారు. ఈ వర్షంతో తుఫానులతో పంట నష్టపోగానే ఇమ్మీడియట్గా వాళ్లకు మేలు చేస్తే ఏడుస్తారు. వాళ్ళను పునరావాస కేంద్రాలకు తరలిస్తే ఏడుస్తారు. కేంద్రం నుంచి ఇళ్లకు, పునరావాస కేంద్రాల నుంచి ఇళ్లకు పంపించేటప్పుడు డబ్బులు ఇస్తే ఏడుస్తారు. తక్షణం పంట నష్టపరిహారం ఇస్తే ఏడుస్తారు. ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే ఏడుస్తారు. ఏడుపు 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 ఏడుపు. పిల్లల్లో క్రీడా నైపుణ్యాలు పెంపొందించాలి అని చెప్పి ఆడదాం ఆంధ్ర అని చెప్పి ఆటల పోటీలు పెడిస్తే ఏడుస్తారు. మీ ప్రజలకు, మన ప్రజలకు, నా అక్క చెల్లెమ్మలకు ఏ మంచి జరిగినా ఏడుస్తారు. మంచి జరిగితే దుష్ట చతుష్టానికి మాత్రమే జరగాలనే మనస్తత్వం ఉన్న వాళ్ళు, మా రాక్షస గుంపుకు తప్ప మేలు వేరే వాళ్ళకు జరగకూడదు అనుకునే మనస్తత్వం ఉన్న వాళ్ళు. అందుకే మీ బతుకులు బాగుపడితే ఏడుస్తారు. మీ బతుకులు జగన్ బాగు చేశాడు అని చెప్పి మీరు ఏమైనా జగన్ మీద కృతజ్ఞత చూపితే ఏడుస్తారు. జగన్ మీద ప్రేమ చూపితే ఏడుస్తారు. ఏడుపు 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 ఏడుపు. దోపిడీ దోచుకోవాల్సింది మేం కదా, జనాలకు జగన్ ఎందుకు పంచుతాడు, జనాల జీవితాలు ఎందుకు బాగు చేసే ప్రయత్నం చేస్తాడు అని చెప్పి ఏడుపు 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 ఏడుపు. వీళ్ళ ఏడుపులకు, వీళ్ళ క్యాన్సర్ గడ్డలకు 2024లో శాశ్వతంగా ముగింపు పలుకుదాం. దిమ్మ తిరిగే బొమ్మ కనిపించే ఫలితాలు మనం వాళ్ళకు తెచ్చి పెడదాం. ఇంకొకసారి రాష్ట్ర ప్రజల మీద ఏడవద్దు. హైదరాబాదులో కూర్చొని నాన్ లోకల్ పాలిటీషియన్స్ అంటూ ఉతికి పిండేసి ఆరేశాడు ఈరోజు ఒక రేంజ్లో. అదేందో కానీ జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్లో అయినా తన బాడీ లాంగ్వేజ్లో అయినా ఈరోజు బాబోయ్ చాలా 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 కాన్ఫిడెన్స్ కనిపించింది.